Avanigadda నియోజకవర్గంలో తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పర్యటించారు. తుపాను కారణంగా నష్టపోయిన రైతులను ఆయన పరామర్శించారు. కోడూరు మండలం కృష్ణాపురం గ్రామంలో నేల కొరిగిన వరి పైరును డిప్యూటీ సీఎం పరిశీలించారు. పంట చేతికి వచ్చే సమయంలో తుఫాను తమను ముంచేసిందంటూ అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పరంగా రైతులను ఆదుకుంటామని, అధైర్యపడవద్దని రైతులకు పవన్ ధైర్యం చెప్పారు. డిప్యూటీ సీఎంతో రైతులు తమ బాధను పంచుకున్నారు. తుఫాను కారణంగా బాగా నష్టపోయామని, ఎకరానికి ముప్పై వేలు ఖర్చయిందని తెలిపారు. తడిసిన ధాన్యం, రంగుమారిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరారు. ఇటువంటి ప్రకృతి విపత్తుల సమయంలో కౌలు రైతులకు అన్యాయం జరుగుతుందని అన్నారు. అప్పులు చేసి వ్యవసాయం చేస్తున్నామని, కౌలు డబ్బులు కూడా రాని పరిస్థితి ఉందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుంచి కౌలు రైతులకు సాయం అందేలా చూడాలని పవన్ కళ్యాణ్కు రైతులు వినతి చేశారు. రైతుల బాధలు విన్న డిప్యూటీ సీఎం వారికి ధైర్యం చెప్పారు. రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని, ఎవరూ ఆందోళన చెందవద్దని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భరోసా ఇచ్చారు. అలాగే రెండు మూడు రోజుల్లో పంట నష్టం అంచనాలు పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని పవన్కు కలెక్టర్ బాలాజీ వివరించారు. కాగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎంపీ బాలశౌరి, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పవన్ కళ్యాణ్తో కలిసి పర్యటనలో పాల్గొన్నారు.